దేవుని ప్రేమించు వారికి, అందరి కోసం కాదు ఇది. ఎవరి కోసం చెప్తున్నాడు? దేవుని ప్రేమించు వారికి. అండి, మీరు దేవుని ప్రేమించేవారా? మీరు దేవుని ప్రేమించేవారేనండి. స్థానికంగా సంఘంగా ఉన్న మీరు దేవుని ప్రేమించేవారు. మీరు ఏమండి, మేము దేవుని ప్రేమించేవారమా? అవును. ఏం చేశారు మీరు? ఎన్ని కార్యక్రమాలు చేయలేదు? ఎంతమందికి మీరు వాక్యాన్ని వినిపించే కార్యక్రమాలు చేయలేదు? ఎంతమంది ఆకలి కోసం మీరు ఆలోచించలేదు? ఎన్ని కార్యక్రమాలలో మీ కష్టాన్ని ఇవ్వలేదు? మీ చేతులతో మీరు కష్టపడలేదు? మీకు దేవుడంటే మీకు ప్రేమ. దేవుడు మర్చిపోయేవాడు అనుకుంటున్నారా? మనిషి మర్చిపోతాడు. మళ్ళా చెప్తున్నాను, మనిషి ఇప్పుడు తింటాడు, ఆ తర్వాత ముద్దుడుచుకుంటాడు, నువ్వు ఎప్పుడు పెట్టావు అంటాడు. ఇది మనిషి నైజం. ఈ రోజు తింటే రేపటికి మనిషికి గుర్తుండదు. అందుకే మనుషులు స్వార్థప్రియులని దేవుడు చెప్పాడు. మనుషులు కృతజ్ఞత లేని వారు అని దేవుడు చెప్పాడు. మనిషి మరిచిపోతాడు అన్నాడు. ఏమండి, దేవుడు మనిషి ఒకటి కాదు కదండి. మనం ఎవరికి చేసినా ఏది చేసినా దేన్ని బట్టి ఎవరిని బట్టి చేసామో తెలుసా? దేవుని బట్టి చేశాం. కనుక మన వలన మేళ్లు పొందుకున్న ఏ ఒక్కరైనా మర్చిపోతారేమో, వారు మర్చిపోయినా మనం బాధపడవలసిన పని లేదు. కానీ మనం దేవుని బట్టి చేశాం కాబట్టి ఎవరు మర్చిపోరన్నాడు? ఆయన మర్చిపోడు.